Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే ఈవినింగ్ స్నాక్ రెసిపీ అండి. ఇప్పుడైతే చల్లగా వర్షాలు పడుతున్నాయి కదా, వేడివేడిగా పకోడీ చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది కదా. ఇప్పుడైతే మన తయారీ విధానం చూద్దాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక బౌల్లోకి ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు తీసుకోవాలి. నేనైతే రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నానండి, ఇలా ముక్కలుగా కట్ చేశాను. వీటిని ముందుగా ఇలా బౌల్లోకి వేసి ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కల్ని ముందుగా ఇలా విడదీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఇలా విడదీసానండి. ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు అలాగే పచ్చిమిర్చి వేసానండి. పచ్చిమిర్చి చాలా సన్నంగా కట్ చేసి వేసుకోవాలి. నేనైతే ఒక మూడు పచ్చిమిర్చి వేసానండి.
తర్వాత ఇక్కడ శనగపిండి వేసాను, టూ కప్స్ వేసానండి శనగపిండి. తర్వాత వన్ కప్పు బియ్యం పిండి వేసానండి. బియ్యం పిండి వేయడం వల్ల మనకి క్రిస్పీగా వస్తుంది, అలాగే ఆయిల్ పీల్చుకోకుండా పర్ఫెక్ట్గా వస్తాయండి. తర్వాత కొద్దిగా పసుపు, అలాగే తగినంత కారం, రుచికి సరిపడా ఉప్పు వేసానండి. వేసి బాగా మిక్స్ చేయాలి. మనకి ఈ ఉల్లిపాయల్లోంచి కొద్దిగా వాటర్ అనేది వస్తుందండి. ఆ వాటర్తోనే మనం దీన్ని ఆల్మోస్ట్ మిక్స్ చేసేసుకోవచ్చు. కన్సిస్టెన్సీ కూడా మీకు చూపిస్తానండి, ఆ విధంగా కలుపుకోవాలి. నేనైతే మరీ మెత్తగా కాకుండా అలా మరీ గట్టిగా కాకుండా మీడియంలా ఉండేలాగా చేస్తున్నాను. కొంతమంది సాఫ్ట్గా ఉండే పకోడీ ఇష్టపడతారండి, కొంతమంది బాగా క్రిస్పీగా ఇష్టపడతారు. నేనైతే మీడియంగా చేస్తున్నాను. ముందుగా ఇలా పిండిని కలుపుకున్నాక తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. జస్ట్ అలా కొన్ని డ్రాప్స్లా వేసుకొని కలుపుకోవాలి, మరి ఎక్కువగా వేయకూడదు. ఇలా బాగా మిక్స్ చేయాలండి. పిండిని మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఉల్లిపాయ పకోడీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. అప్పుడు మనకి కొంచెం మెత్తగా వస్తుంది, అలాగే కొంచెం క్రిస్పీగా కూడా ఉంటుంది. బాగా క్రిస్పీగా ఇష్టపడే వాళ్ళైతే వాటర్ ఇంకొంచెం తక్కువ వేసుకుని గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనకి పకోడీల కోసం బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనం పకోడీలు అయితే వేసేసుకుందాము. దానికోసం ప్యాన్ పెట్టానండి, ఆయిల్ పెట్టాను డీప్ ఫ్రైకి తగినంత. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. ఇలా చల్ల చల్లగా వర్షాలు పడ్డప్పుడు వేడివేడిగా పకోడీలు చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. అలాగే పకోడీలు కూడా మనం ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం ఉండదు, ఉల్లిపాయలు ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు కొద్ది కొద్దిగా మిశ్రమం తీసుకుని ఆయిల్లో వేసి వేయించాలండి. ఇలా ఇక్కడ చూపించిన విధంగా పకోడీలా వేసుకోవాలి. దీనికి షేప్ ఏమీ ఉండదండి. కొద్ది కొద్దిగా తీసుకొని వేసుకుని ఫ్రై చేయాలి. ఆయిల్కి తగినన్ని వేయాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. అప్పుడే మనకి బాగా ఫ్రై అవుతుంది. లోపల వరకు కూడా కరెక్ట్గా ఉడుకుతుందండి. లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ పీల్చేసుకుంటుంది. హై ఫ్లేమ్లో పెడితే సరిగ్గా ఉడకదండి, తొందరగా కలర్ వచ్చేస్తుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పైన వచ్చిన ఈ బబుల్స్ నురగ తగ్గిపోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా అన్ని సైడ్స్కి కూడా తిప్పుకుంటూ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. ఇలా ప్రతిదీ కూడా అన్ని సైడ్స్కి తిప్పుతూ ఫ్రై చేయాలి. మంచిగా కలర్ అయితే రావాలండి. మీలో ఎంతమందికి ఉల్లిపాయ పకోడీ అంటే ఇష్టమో కామెంట్స్లో అయితే తెలియచేయండి. ఇంట్లోనే మనం టేస్టీగా హెల్తీగా తయారు చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఫ్రై అయిపోయినాయి. ఈ కలర్ రావాలండి. అలాగే మనకు ఆయిల్లో బబుల్స్ కూడా ఆల్మోస్ట్ తగ్గిపోయాయి. ఇప్పుడైతే మనం వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని పక్కన పెట్టుకుందాము. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఇలా ఈవినింగ్ స్నాక్గా చేసి పెట్టండి. అలాగే ఈవినింగ్ టీ టైంలో కూడా స్నాక్గా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక వాయి వేసానండి, రెండో వాయి కూడా వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా ఫ్రై అయిపోయినాయండి. రెండో వాయి వేస్తున్నాను. ఇప్పుడు కొద్ది కొద్దిగా మిశ్రమం తీసుకుని ఆయిల్లో వేసి ఫ్రై చేయాలి. మనం మీడియంగా కలిపాం కదండి, అందుకని కొంచెం సాఫ్ట్గా మెత్తగా ఉంటే పకోడీ, అలాగే కొంచెం క్రిస్పీగా కూడా ఉంటుంది. ఇలా అయితే ఒకసారి పకోడీలు ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. ఇప్పుడైతే మనం వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. అన్ని సైడ్స్కి కూడా తిప్పుకుంటూ వేయించాలండి. మీకైతే ఇవి నేను ఫ్రై అయిపోయాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడైతే మనం వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా వేడివేడిగా పకోడీ చేసి తింటే చాలా బాగుంటుందండి. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. పిల్లలకి దీనికి పక్కన టమాటో కెచప్తో కానీ టమాటో సాస్తో కానీ సర్వ్ చేయండి, ఇంకా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే మనకి పకోడీ రెడీ అయిపోయిందండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి వేడివేడిగా ఉల్లిపాయ పకోడీ రెడీ అయిపోయింది. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా కూడా ఉంటుంది, అలాగే సాఫ్ట్గా క్రిస్పీగా కూడా ఉంటుందండి. ఇప్పుడైతే మనం వీటిని సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుందాము. టమాటో సాస్తో సర్వ్ చేసుకుంటే ఇంకా అదిరిపోతుంది. ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే ట్రై చేస్తారా? ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో అయితే తెలియజేయండి. మీకు వర్షాలు పడ్డప్పుడు ఈవినింగ్ టైంలో ఏ స్నాక్ తినాలనిపిస్తుందో, ఏదైతే మీకు ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో, కొత్త రెసిపీతో కలుద్దాము. అంతవరకు బై ఫ్రెండ్స్.